శ్రీకృష్ణ అని పలకగానే తప్పకుండా మన నోటి నుండి రాధ అనే పేరు వద్దు అనుకున్నా కూడా వస్తుంది. అంత గొప్ప ప్రేమికులైన రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? కృష్ణుడు రాధని మోసం చేశాడా? రాధాదేవి ఎలా మరణించింది? కృష్ణుడు మొదటిగా ఎప్పుడు ఏడ్చాడు? కృష్ణుడు చివరిగా వేణువును ఎప్పుడు వాయించాడో మీకు తెలుసా? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ద్వాపర యుగంలో నారాయణుడు కృష్ణుడిలా అవతరించాడు. ఇందుకు రెండు కారణములు. ఒకటవది ప్రేమ గొప్పతనాన్ని వివరించడం కోసం, రెండవది చెడు మీద మంచి ఎప్పుడైనా గెలుస్తుంది అని నిరూపించడం కోసం. రాధ యమునా సమీపంలో రావలనే గ్రామంలో వృషభాను మరియు కీర్తికి జన్మిస్తుంది. రాధ పుట్టినప్పటి నుండి కళ్ళ నిండు అస్సలు తెరవదు. తల్లిదండ్రులు అయ్యో నా బిడ్డ అంధురాలుగా జన్మించింది అని బాధపడేవాళ్ళు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకకు రాగానే కృష్ణుడి చెయ్యి రాధకు తగలగానే రాధాదేవి కళ్ళు తెరిచి మొదటిగా కృష్ణుడిని చూస్తుంది. ఆ రోజు నుండి రాధాకృష్ణుల ప్రేమ మొదలైంది. చిన్నప్పటి నుండి ఒకరిని ఒకరు వదిలి ఉండలేకపోయారు. ఎంతోమంది రాక్షసులు కృష్ణుడిని చంపడానికి వచ్చినప్పుడు రాధాదేవి కృష్ణుడికి ఏమన్నా అవుతుంది అని యశోదమ్మ కన్నా రాధాదేవి ఎక్కువగా భయపడేది. కృష్ణుడికి తన వేణువు మరియు రాధ అంటే చాలా ఎక్కువ ప్రేమ. ఎప్పుడూ కృష్ణుడు వేణువుని వాయిస్తున్నా అక్కడ ఉన్న రాధాదేవి ఎక్కడ ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ కన్నయ్య దగ్గరికి వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ యమునా నది దగ్గర గంటల తరబడి సమయం గడిపేవాళ్ళు. చిన్నప్పుడు నిధివనంలో బ్రహ్మదేవుడి దీవెనలతో రాధాకృష్ణులకు వివాహం జరిగింది అని కూడా చెబుతారు. అలా చాలా సంవత్సరాలు సంతోషంగా గడుపుతారు. కానీ సమయం రానే వచ్చింది. కృష్ణుడు రాధని వదిలేసి కంసుడిని చంపడానికి వెళ్ళవలసిన సమయం రావడంతో కృష్ణుడు బృందావనంలో ఉన్న ఒక అందరికీ నేను వెళ్తున్నా అని చెబుతాడు. యశోదమ్మకి తెలుసు ఇక కృష్ణుడు కలవడానికి రాడు అని. కృష్ణుడు రాధా దగ్గరికి వెళ్ళి నేను వెళ్తున్నా అని అనగా అప్పుడు రాధ బోరున ఏడుస్తూ, కన్నయ్య నేను నిన్ను వదిలి ఉండలేనయ్యా అని బాధపడుతుంది. రాధని కృష్ణుడు ఓదార్చడంతో నాకు నువ్వు రెండు వాగ్దానాలు ఇవ్వాలి అని రాధ కృష్ణుడి దగ్గర మాట తీసుకుంటుంది. మొదటి వాగ్దానం, నా హృదయంలో ఎప్పటికీ నేను మరణించేంత వరకు కూడా నువ్వే ఉండాలి. రెండవ వాగ్దానం, నా మరణం సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు దర్శనమిచ్చి నీ వేణువుని వాయించాలి అని మాట తీసుకుంటుంది. అప్పుడు కృష్ణుడు బాధపడుతూ, సరే రాధా నేను మాట ఇస్తున్నా, అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలని అనగా చెప్పండి స్వామి, నేను మీకు ఏం చెయ్యాలి? మీకోసం నేను ఏం చెయ్యాలి అన్నా చేస్తాను అని బాధతో అడుగుతుంది. రాధ, నువ్వు నా వల్ల ఇక బాధపడకూడదు. నా కారణముగా నువ్వు ఒక్క కన్నీరు బొట్టు కూడా వదలకూడదు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని మాట తీసుకుంటాడు. చివరిగా ఇద్దరు బాధ మరియు ప్రేమతో కౌగలించుకొని కృష్ణుడు మధురాకి వెళ్ళిపోతాడు. రాధ మాత్రం కృష్ణుడి నామం జపిస్తూ బృందావనంలోనే ఉండిపోయింది. ఆ తరువాత రాధ వర్ణన చాలా తక్కువగా ఉంటుంది. దీని తర్వాత కృష్ణుడు మధురాకి వెళ్ళి కంసుడిని హతమార్చి దేవకి మరియు వాసుదేవుడిని చెరసాల నుండి విడిపించాడు. ఆ తరువాత మధుర నుండి ప్రజారక్షణ కోసం ద్వారకా నగరాన్ని స్థాపించాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడి ద్వారకాధీశుడు అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత కృష్ణుడు రూపిణి సత్యభామ అలా 8 మందిని వివాహం చేసుకున్నాడు. అలాగే 16,108 యువరాణులను చెరసాల నుండి రక్షించి వివాహం చేసుకుంటాడు. వీళ్ళందరిలో కృష్ణుడికి రుక్మిణి అంటే చాలా ఇష్టం. కేవలం కృష్ణుడి పేరు అలాగే అతని గురించి తెలుసుకొని ప్రేమలో పడిపోయింది. కృష్ణుడి కోసం తన అన్నతోనే గొడవ పడేది. ఒక ప్రేమలేఖ కూడా కృష్ణుడికి పంపుతుంది. కృష్ణుడు కూడా ఆ ప్రేమని చూసి ఇష్టపడి రుక్మిణిని ఆమె పెళ్లి మధ్యలో అర్జునుడి సహాయంతో లేపుకొని వచ్చేస్తాడు. ఇప్పుడు మీ అందరికీ ఒక సందేహం వచ్చి ఉంటుంది, కృష్ణుడు రాధని అంత ప్రేమించినప్పుడు రాధనే వివాహం చేసుకోవచ్చు కదా అని. వీళ్ళని ఎందుకు చేసుకోవడం? కృష్ణుడు రాధని ఏమైనా మోసం చేశాడా అని ఇలా మీరు అనుకుంటే మీరు మాత్రం తప్పుగా ఆలోచిస్తున్నట్లే. కృష్ణుడు అంతమంది గోపికలను వివాహం చేసుకున్నా కూడా రాధ మీద ఉన్న ప్రేమని తెలియజేసే కథను మీకు పార్ట్ 2లో చెప్తాను. కాబట్టి పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.